ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు మన సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నీ తల రాతనే మార్చే చిన్న కథను చెప్తాను. విన్న 24 గంటల్లోనే నువ్వు అద్భుతాన్ని చూస్తావు, నిర్లక్ష్యం చేయకు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం పూర్తిగా కనుక గ్రహించాలి అంటే కనుక ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్వయంగా సాయినాథుని మాటల్లోనే ఉంటుంది కనుక వీడియోని ఎక్కడ చివరి వరకు కూడా చూస్తూనే మనకి అర్థమవుతుందండి. ఇక చూసి వెళ్ళే వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా మీతో చిన్న రిక్వెస్ట్ అండి. మీరందరూ కూడా చాలా అక్క మాకు వీడియోస్ అనేవి చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయి, మాకు చాలా మంచి జరుగుతుంది అని అంటూ ఉన్నారు. చాలా మంచిగా అనిపిస్తున్నాయి అక్క. మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కరెక్ట్గా అదే టైంలో సాయినాథుడు మాకు మా కోసమే చెప్తున్నారా అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. మరి అంతగా నచ్చినప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. తప్పకుండా మీరు చిన్న లైక్ అయితే ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? బిడ్డా, ఈరోజు నీ యొక్క తలరాతనే మార్చడానికి నీ ముందుకు వచ్చానమ్మా. నేను చెప్పే ఈ చిన్న కథలో నీ జీవితంలో అసలు నీకు ఎప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందో పూర్తిగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా నువ్వు వదిలిపెట్టకుండా చూడు తల్లి, పూర్తిగా వినమ్మా, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇది అర్థమైన 24 గంటల్లోనే నువ్వు అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి సాయినాథుడు అయితే ఒక చిన్న కథను మనకు వినిపించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక రాజ్యం, ఆ రాజ్యంలో మహారాజు గారు ఉంటారు, మహారాణి గారు కూడా ఉంటారు. అలాగే ఈ రాజ్యంలో కూడా రాజు రాణి ఇద్దరు కూడా ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఒకే గదిలో ఉంటారు. ఒకే గదిలో ఉన్నా కూడా కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు దూరంగా ఉంటూ ఉన్నారు. మాట మాట లేదు. ఇద్దరికీ కూడా ఆ ఎడబాటు వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. అయితే మహారాజు గారు అనుకుంటూ ఉంటారు, పెళ్ళి కాకముందు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. పెళ్ళి అయిన తరువాత నుంచి తను ఏది కూడా మాట్లాడడం లేదు. పదే పదే నేనే ఎందుకు మాట్లాడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
కానీ మహారాణి ఏమనుకుంటూ ఉంటుందంటే, సాయంత్రం అయ్యేసరికే రాజుగారికి నేను గుర్తుకు వస్తాను, నేనంటూ ఒక్కదాన్ని ఉన్నాను అని చెప్పి ఆయనకు తెలుస్తూ ఉంటుంది. పగలల్లా తిన్నానో పడుకున్నానో ఏది కూడా నన్ను పట్టించుకోరు. పెళ్లి కాకముందే బాగుండేది, అసలు ఇతన్ని పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా ఎంతో సంతోషంగా ఉండేదాన్నేమో అని చెప్పి మహారాణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాజుగారు ఆలోచిస్తారు, మహారాణిని సంతోషంగా చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది. మహారాణిది పుట్టినరోజు వస్తుంది. పుట్టినరోజుకు తనకు ఆశ్చర్యపడేలాగా, తను సంతోషపడేలాగా ఒక బహుమతినిద్దాము అని చెప్పి అనుకుంటారు. ఇక గుర్రం మీద స్వారీ చేసుకుంటూ తను ఒక రాజ్య పర్యటనకై బయలుదేరుతూ ఉంటారు. దారిలో ఒక శిల్పకారుడి యొక్క ఇంటి దగ్గర ఆగుతారు. మహారాజు ఆగి అక్కడ ఉన్న శిల్పాలన్నింటినీ కూడా చూసి ఒక్కొక్క శిల్పంలో కూడా ఇది శిల్పమా లేక మనిషి ఉన్నారా అని ఒక జీవం ఉన్న శిల్పంలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ శిల్పాలను చూసి చాలా సంతోషపడిపోతారు. ఈసారి పుట్టినరోజు బహుమతిగా తన యొక్క శిల్పాన్నే, అంటే మహారాణి యొక్క శిల్పాన్నే తనకు బహుమతిగా ఇస్తే తను చాలా సంతోషపడుతుందేమో, ఆ శిల్పాన్ని ఇచ్చి చూద్దాము అని చెప్పి లోపలికి వెళ్ళి శిల్పకారుడితో మాట్లాడతారు. మా దేవి యొక్క పుట్టినరోజు వస్తుంది, మా దేవి యొక్క ఫోటోని నీకు ఇస్తాను, అచ్చం అలాగే తనకు ఒక మంచి శిల్పాన్ని తయారు చేసి ఇవ్వాలి. ఆ శిల్పం చూసిన తరువాత మహారాణి పెదవుల మీద చిరునవ్వు రావాలి, తను సంతోషపడిపోవాలి, అంత ఆనందంగా ఉండాలి తను అని చెప్తారు. దానికి శిల్పకారుడు కూడా, సరే రాజా, నువ్వు చెప్పినట్లుగానే నేను ఆ శిల్పాన్ని చెక్కుతాను అని చెప్పి చెప్తారు. కానీ శిల్పాన్ని చూసి మాత్రం మహారాణి కనుక ఏడ్చినా బాధపడినా అసలు ఆ శిల్పం రూపు అనేది సరిగా లేకపోయినా సరే నేను ఒప్పుకోను, నీ ప్రాణాలైనా తీసివేస్తాను అని చెప్పి మహారాజు ఆ శిల్పకారుడితో చెప్తారు. ఇంకా అప్పుడు ఆ శిల్పకారుడు ఆ మహారాజుతోటి అంటాడు, సరే రాజుగారు అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇక శిల్పం కనుక బాగుంటే నువ్వు ఎంత డబ్బు కావాలి అంటే, లేదా ఎన్ని బంగారు నాణేలు కావాలి అంటే అన్నీ ఇస్తాను, నీకు గుర్తుంచుకుని సరిగ్గా చక్కగా చెయ్యి అని చెప్పి వెళ్తారు. ఇక రాజుగారి దగ్గర అయితే మాట ఇచ్చారు కదా శిల్పకారుడు. ఇక అప్పటి నుంచి ఆ శిల్పకారుడి మనసులో టెన్షన్ మొదలవుతుంది. ఆ టెన్షన్ మొదలయ్యి కొంచెం బాగోకపోతే మహారాజు నా ప్రాణాలను తీసివేస్తారు, కానీ నేను అన్నింటికీ కూడా ఇంత అందంగా చెక్కాను కదా, మరి ఈ మహారాణి శిల్పాన్ని ఎందుకు చెక్కలేను చెప్పు అని చెప్పి తనకు తనే ఒక మనోవ్యాధిని అయితే అనుకుంటాడు. ఒకవేళ బాగోకపోతే కనుక నా ప్రాణాలు తీస్తాడు, నా ప్రాణాలు తీస్తే నా కుటుంబం ఎలా బ్రతుకుతుంది, నా భార్య బిడ్డలు ఎలా బ్రతుకుతారు అని చెప్పి ఈ ఆలోచనలలోనే 4-5 రోజులు గడిచిపోతాయి. ఒకరోజు రాత్రి కళాకారుడు తన భార్యను పిలుస్తాడు. పిలిచి, ఏమై, నేను మహారాజు గారికి మహారాణి శిల్పాన్ని చెక్కిస్తాను అని చెప్పి ఒప్పుకున్నాను. ఆ శిల్పం కనుక సరిగా రాకపోతే కనుక రాజుగారు నా ప్రాణాలను తీసివేస్తాను అని చెప్పి వెళ్ళారు. ఒకవేళ నా ప్రాణాలు తీసివేసినా కూడా నువ్వు బిడ్డలను జాగ్రత్తగా చూసుకో, నువ్వు ఏమాత్రం కూడా బాధపడకు, కష్టపడి పనిచేసుకుని బిడ్డల్ని ఆనందంగా చూసుకో, నేను మధ్యలోనే పోతానేమో అని చెప్పి ఏవేవో మాటలు మాట్లాడతారు. అలా మాటలు మాట్లాడుతూనే ఆ రాత్రి గడిచిపోతుంది. ఉదయాన్నే శిల్పకారుడు ఇంటికి ఒక భిక్షాటకుడు సన్యాసి రూపంలో వస్తారు. అంటే ఒక సన్యాసి గురువుగారు భిక్షాటన చేసుకుంటూ వస్తూ ఉంటారన్నమాట. వచ్చిన తర్వాత భిక్షాందేహి అని చెప్పి అడుగుతారు. అప్పటికే రాత్రంతా బాధలో ఉన్న శిల్పకారుడు ఆ బాధలో ఉన్న మొహాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళి ఆ సన్యాసికి భిక్షం ఇస్తారు. ఆ బాధలో ఉన్న శిల్పకళాకారుడి యొక్క మొహాన్ని చూసి ఆ సన్యాసి ఏమంటారు అంటే, నాయనా, జీవితంలో కష్టాలు అనేవి ఎల్లప్పుడూ ఉండవు. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే సుఖాలు కూడా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న వాటిని చూసి భయపడితే ఎలా చెప్పు అని చెప్పి అంటారు. అప్పుడు దానికి ఆ కళాకారుడు ఏమంటారు అని అంటే జరిగిందంతా కూడా చెప్తారు ఆ సన్యాసికి. దానికి అప్పుడు చెవిలో ఆ సన్యాసి కళాకారుడికి ఒక మాట చెప్తారు. ఆ మాట విన్న తర్వాత చాలా బలం వచ్చేస్తుంది కళాకారునికి, మానసిక బలం. ఆ శిల్ప కళాకారుడు ఆ యొక్క మాట విన్న తర్వాత రాజమందిరానికి బయలుదేరతాడు. రాజమందిరానికి బయలుదేరి మహారాజు దగ్గరకు వెళ్ళి అతన్ని చూసి, మహారాజు ఏంటి కళాకారుడు అంటే చెప్పిన దానికంటే ముందే వచ్చేసావు, ముందే శిల్పాన్ని సిద్ధం చేసేసావా, నన్ను ఆశ్చర్యపరచడానికి ముందే వచ్చేసావా, సరే ఎక్కడ ఆ శిల్పం అని చెప్పి అడుగుతాడు. అప్పుడు కళాకారుడు, లేదు మహారాజా, నేను ఇంకా శిల్పాన్ని చెక్కలేదు, కానీ మీరు అనుకున్న దానికంటే ఒకరోజు ముందే శిల్పం మీ యొక్క రాజమందిరంలో ఉంటుంది. దానికంటే ముందు అసలు మహారాణితో నేను రెండు మాటలు మాట్లాడాలి. ఆ రెండు మాటలు కూడా శిల్పం అందంగా రావడానికి ఉపయోగపడతాయి. మీరు అనుమతి ఇస్తే నేను మహారాణి గారితో మాట్లాడతాను అని చెప్పి శిల్పకారుడు అడుగుతాడు. దానికి రాజుగారు అనుమతి కూడా ఇస్తారు. ఇక రాణిగారి దగ్గరికి వెళ్ళి రెండు ప్రశ్నలు వేస్తాడు. మహారాణి, నేను మీ శిల్పం చెక్కడానికి వచ్చాను, అయితే ఆ మాట చెప్పడన్నమాట. నేను ఇక్కడ ఎంతో ఆశ్చర్యపరచాలి కదా మిమ్మల్ని, అందుకనే ముందుగా ఈ మాట చెప్పడు. కానీ మహారాజు దగ్గరికి వెళ్ళి శిల్పకళాకారుడు ఏమంటారు అని అంటే కనుక, స్త్రీలు అత్యంత సంతోషంగా ఎప్పుడు ఉంటారు అని చెప్పి ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ మహారాణి ఏం చెప్తుంది అంటే, ఏ స్త్రీ అయినా సరే, కేవలం నేను మాత్రమే కాదు, ఏ స్త్రీ అయినా కూడా తన భర్త అన్నీ తనతో పంచుకున్నప్పుడు, తన బిడ్డలు తనని ప్రేమగా చూసుకున్నప్పుడు, కష్టం సుఖం అర్థం చేసుకున్నప్పుడు, తను బ్రతికినంత కాలం తన బిడ్డలు తనతోనే ఉన్నప్పుడు ఏ స్త్రీ అయినా సరే సంతోషపడుతుందని చెప్పి ఆ మహారాణి చెప్తుంది. తరువాత అత్యంత దుఃఖంతో ఏ స్త్రీ అయినా కానీ ఎప్పుడు బాధపడుతుంది అని చెప్పి రెండవ ప్రశ్న వేస్తాడు. అత్యంత దుఃఖపడే స్త్రీ ఎప్పుడైనా కానీ దాని వెనుక కారణం ఏంటి అంటే కనుక భర్త చెప్పిన మాట వినకపోవడం, భర్త పరాయి స్త్రీ మోహంలో పడిపోవడం, లేదా తనని పట్టించకుండా తన పనులే తను ముఖ్యం అని చెప్పి అనుకున్నప్పుడు, ఇలా భార్యకు దూరంగా ఉన్నప్పుడు ఏ భార్య అయినా సరే అత్యంత దుఃఖంతో ఉంటుంది అని రెండవ దానికి కూడా సమాధానం చెప్తుంది. ఈ రెండు మాటలు విన్న కళాకారుడు ఇంటికి వెళ్ళిపోయి ఒక అందమైన శిల్పాన్ని అయితే చెక్కుతాడు. చెక్కి దాని మీద ఒక క్లాత్ అంటే ఒక తెల్ల గుడ్డని కప్పేస్తాడు. ఇక తెల్లవారి పుట్టినరోజు అనగా ఒకరోజు ముందే ఆ కళాకారుడు ఆ శిల్పాన్ని తీసుకుని రాజమందిరానికి వెళ్తారు. వెళ్ళిన తరువాత సరిగ్గా పుట్టినరోజు సమయం కూడా ఆసన్నమవుతుంది. ఇక మహారాజు ఆ శిల్పాన్ని తీసుకుని వెళ్ళి మహారాణి ముందు ఉంచి, దీని ఈ యొక్క పుట్టినరోజు బహుమతిగా నీకోసం నేను ఒక ఆశ్చర్యపరిచే బహుమతిని తీసుకుని వచ్చాను, ఆ బహుమతి ఏంటో చూస్తావా అని చెప్పి ఆ గుడ్డను తీయమని చెప్పి దేవికి చెప్తాడు. అప్పుడు ఆ మహారాణి ఆ గుడ్డను చిన్నగా తీస్తూ, ఆ గుడ్డను తీసేటప్పుడే తన కళ్ళల్లో ఆనంద బాష్పాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలా ఆ క్లాత్ని కిందకి దించుతూ తను ఏడ్చేస్తుంది. అలా ఏడ్చేసరికి మహారాజుకు చాలా కోపం వస్తుంది. ఈ యొక్క శిల్పం సరిగా బాగా లేదు అని చెప్పి మహారాణి బాధపడుతుంది, ఏడుస్తుంది. అసలు ఆ శిల్పకళాకారుడు ఎక్కడా, అతన్ని వెంటనే తీసుకురండి అని చెప్పి చెప్తారు రాజుగారు. ఆ యొక్క సేవకులకు అయితే మహారాణి ఏమంటుంది అని అంటే, ఆగండి ఆగండి, ఈ శిల్పకళాకారుడు చాలా చక్కటి శిల్పాన్ని చెక్కారు. నిజానికి ఇవి నా కన్నీటి బాష్పాలు కాదు, నా ఆనంద బాష్పాలు. నేను ఇంత సంతోషంగా జీవితంలో ఎప్పుడూ కూడా లేను అని చెప్పి ఆ తనలో తనే చాలా నవ్వుకుంటుంది, చాలా ఏడ్చేస్తుంది, ఆనందంతో కన్నీరు వచ్చేస్తూ ఉంటాయి. అసలు ఇంతకీ ఆ శిల్పంలో ఏముంది అని చెప్పి మహారాజు కూడా ముందుకు వచ్చి చూస్తారు. ఆ యొక్క శిల్పం పక్కన తన భర్త తన యొక్క రెండు చేతులలో తన బిడ్డలు ఉండేసరికి తన యొక్క భర్త తనతోనే ఉన్నందుకు, తన బిడ్డలు తనతోనే ఉన్నందుకు తనకు ఆనంద బాష్పాలు అలా కన్నీటి రూపంలో జలజలా కారిపోతూ ఉంటాయి. చాలా సంతోషంగా ఉంది. ఇదే నా జీవితంలో కూడా ఉంటే బావుండు, ఇది లేదనే నేను ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నాను అని చెప్పి మహారాజుతో చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ యొక్క కళాకారుని పిలిపించి, ఈ శిల్పంలో ఉన్న ఆంతర్యం ఏంటి, అంత సంతోషపడటానికి ఇందులో ఏముంది, నేను నా బిడ్డలు ఉన్నాము పక్కన, కానీ మహారాణి కళ్ళల్లో ఎందుకు ఆనంద బాష్పాలు వచ్చాయని చెప్పి శిల్పిని పిలిచి మహారాజు గారు ప్రశ్నిస్తారు.
అప్పుడు ఆ శిల్పి ఏం సమాధానం చెప్తారు అని అంటే గనుక, మహారాజా, ఎప్పుడైనా సరే కానీ ఏ స్త్రీ అయినా సరే సంతోషంగా ఉండేది ఎప్పుడు అని అంటే గనక తన భర్త, తన బిడ్డలు తనతో ఉన్నప్పుడు, తన మంచి చెడు, కష్టం సుఖం, దుఃఖం ఆనందం అన్నీ కూడా తనతో పంచుకుంటున్నప్పుడు ఆనందంగా ఉంటుంది. కానీ స్త్రీ ఎప్పుడు దుఃఖంతో ఉంటుంది అంటే తన భర్త తనను పట్టించుకోకుండా తన పనులలో మునిగిపోయినప్పుడు, తనకు ఏమాత్రం కొంచెం సమయాన్ని కూడా ఇవ్వనప్పుడు, అదేవిధంగా తన బిడ్డలు తనని దూరం పెట్టినప్పుడు స్త్రీ బాధపడుతుంది. కనుక ఈ యొక్క శిల్పంలో మీరు తనతోనే ఉన్నారు, మీ బిడ్డలు కూడా తనతోనే ఉన్నారు, మహారాణి కోరుకుంటుంది అదే అని చెప్పి ఆ యొక్క శిల్పి రాజుగారికి సమాధానం ఇచ్చేసరికి రాజుగారు చాలా ఆనందపడిపోతారు. అవును నిజమే, నేను ఎప్పుడు కూడా రాణిగారి బాధలో ఉంది ఇదొక్కటి చూస్తూ ఉన్నాను, అంతేకాని నేను చేస్తున్న తప్పేంటో నేను గ్రహించలేకపోయాను. ఎప్పుడు కూడా రాజ్యము ప్రజలు అని చెప్పి 24 గంటలు నా యొక్క సమయాన్ని మొత్తం కూడా రాజ్యానికి ప్రజలకు అప్పచెప్పేశాను. పెళ్లి చేసుకుని తనని ఒక గదిలో బంధించినట్లుగా చేశాను. ఇన్ని సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా తనతో ప్రేమగా మాట్లాడలేదు, తనతో ప్రేమగా మంచి చెడు కలిపి పంచుకోలేదు, తనతో కలిసి భోజనం కూడా చేయలేదు. ఇలా భోజనం చేసి తనతో ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. నా నుంచి రాణిగారు కోరుకునేది అదేనా, నేను ఇన్నాళ్ళు ఎందుకు గ్రహించలేకపోయాను అని చెప్పి బాధపడి దానికి తగినట్లుగా క్షమాపణ అడుగుతారు రాణి దగ్గరకు వెళ్ళి రాజుగారు. అప్పుడు మహారాణి చాలా సంతోషపడిపోతుంది. ఇక శిల్పిని ఏమంటారు అని అంటే కనుక, నువ్వు నా రాజ్యంలోనే ఎప్పుడు ఉండి శిల్పాలు చెక్కుతూ ఉండు, నీకు బ్రతికినంతకాలం నేను ఆదాయం ఇస్తూ ఉంటాను అని చెప్పి అనగా దానికి శిల్ప అంటారు. అంటే నా భార్య చెప్పింది మహారాజా, ఎప్పుడైనా సరే కానీ మహారాజుతో స్నేహం కానీ మహారాజుతో శత్రుత్వం కానీ రెండూ మంచిది కాదు. నేను ఎప్పుడు మీకు దగ్గర ఉండడానికి కుదరదు. నేను నా భార్య బిడ్డలతో నా ఇంటి దగ్గర అలా శిల్పాలు చెక్కుకుంటూ వచ్చిన రూపాయితోనే ఆనందంగా బ్రతుకుతాను అని చెప్పి చెప్తారు. అప్పుడు శిల్పి చెప్పిన మాటలు విన్న మహారాజుకు నిజమే కదా అని చెప్పి అనిపిస్తుంది. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనకు సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి తెలుసా ఫ్రెండ్స్? బిడ్డా, ఎప్పుడు అయినా సరే కానీ నువ్వు కూడా నీ భర్త నుంచి కోరుకుంటుంది అదే కదా. నీ భర్త నీకు ఏమాత్రం కూడా సమయాన్ని ఇవ్వకుండా తన సమయాన్ని అంతా కూడా బయట గడుపుతూ ఉన్నారు అని చెప్పే కదా నీ యొక్క బాధ. నీ బిడ్డలు నువ్వు చెప్పిన మాట వినడం లేదు అనే కదా నీ బాధ. అంతా అయితే ఈ కథని నువ్వు వారికి తప్పకుండా ఉపయోగించి తప్పకుండా వినిపించమ్మా. ఎందుకు అంటే ఇది నీ మాట నా మాట కాదు, ఇది సాయినాథుని యొక్క మాట అని చెప్పి వినిపించు. ఖచ్చితంగా ఇది విన్న 24 గంటల్లోనే నీ భర్తలో మార్పు అనేది వస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ఒకరికి ఒకరు ఏ స్వార్థము లేకుండా, ఏ కల్మషము లేకుండా ప్రేమగా కలిసేది భార్యాభర్తలు మాత్రమే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తననే నమ్ముకుని వస్తుంది భార్య. అటువంటి భార్యకు తనకు కొంచెం సమయాన్ని ఇచ్చి తన మనసులో ఉన్న ఆలోచనలతో నేను ఉన్నాను అనే ధైర్యాన్ని ఇవ్వడం భర్త యొక్క మొదటి గొప్ప లక్షణం. ఆ లక్షణాన్ని నీ భర్త నీతో పంచుకునేలా తన మనసుని నేను మారుస్తానమ్మా. ఎందుకు అని అంటే గనక నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా ఉండలేను కదా. నీకు ఏమి కావాలో నాకు తెలుసు తల్లి, నీ భర్త గురించి నేను ఉన్నాను అని కొంచెం సమయాన్ని ఇవ్వడం. ఆ సమయాన్ని ఖచ్చితంగా ఇది విన్న తరువాత నీ భర్త నీకు ఇస్తారు బిడ్డ. నిన్ను ప్రేమగా చూసుకుంటారు. నీ యొక్క మంచి చెడు ఆలనా పాలన ఇస్తారు. ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదు కనుక నీ బిడ్డలు కొంచెం నీతో రెటమతంగా మాట్లాడుతూ ఉన్నారు అనే కదా బిడ్డ నీ యొక్క ఆందోళన అయితే. నీ బిడ్డలకు కూడా ఈ కథను వినిపించు. ఎందుకు అని అంటే ఏ కల్మషము లేకుండా, ఏ స్వార్థము లేకుండా, ఏది ఆశించకుండా తన బిడ్డలు ఒక స్థాయిలో ఉంటే గనుక ఒక సంతోషపడేది ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒక్క తల్లి మాత్రమే. కనుక ఆ తల్లిని వదులుకోకూడదు, ఆ తల్లిని గౌరవించాలి, ఆ తల్లిని ప్రేమించాలి, ఆ తల్లిని లాలించాలి అని చెప్పి నీ బిడ్డలకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను తల్లి. కనుక ఈ కథని కూడా వారికి వినిపించు. ఇది విన్న 24 గంటల్లో నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నువ్వు ఆశించిన మార్పులు నీ భర్త బిడ్డలలో వస్తాయి. కనుక నిర్లక్ష్యం చేయకుండా నేను వినిపించమన్నాను అని చెప్పి వారికి వినిపించు బిడ్డ అని ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. బయట ఎన్ని పనులు చేసుకుని వచ్చినా, బయట నలుగురితో కలిసి మాట్లాడినా మగవాళ్ళు కానీ భార్య ఒక్కటే నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉంటుందండి. తనతో మంచి అయినా చెడు అయినా పంచుకోవడానికి కేవలం తన భర్త మాత్రమే అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న ఆ భర్త ఇంటికి వచ్చిన తరువాత తనతో ఏమి మాట్లాడకుండా ఫోన్ చూసుకుంటూ నిద్రపోతూ ఉంటే కనుక తనకు అన్ని మంచి అయినా చెడు అయినా కానీ సర్వస్వం తన భర్తే అనుకున్నప్పుడు తనకు కొంత సమయాన్ని కూడా ఇవ్వనప్పుడు ఖచ్చితంగా ఆడపిల్ల బాధపడుతుంది. అలా బాధపడకూడదు అన్న ఉద్దేశంతో ఈరోజు అయితే నేను ఈ విధంగా చెప్పాను తల్లి. ఈ కథ నీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్ కనుక వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరికొంతమందికి సాయి బిడ్డలకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో తప్పకుండా మరలా కలుసుకుంటాను. అంతవరకు సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన నిండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి బాబావారిని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.